Hi hello welcome to our channel. నేను మన లిల్లీని తీసుకుని వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. లీలావతి పార్ట్ ఎయిటీ. యాక్చువల్గా మా మమ్మీ నన్ను రెస్ట్ తీసుకో అని చెప్తుంటే వినలేదు నేను. అందుకే రివర్స్లో నన్ను పడుకోమని పంపేసింది. ఎంతైనా నాకు మమ్మీ కదా, ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే ఎలా? అందరికీ నా నుంచే ఈ తెలివితేటలు వచ్చేసాయి. నేను లేకపోతే ఏమైపోయే వల్ల ఏమో. హుష్, ఎంతైనా నువ్వు గ్రేట్ లిల్లీ. నాకు నేనే భుజం తట్టుకున్నాను. ఎవరికి వాళ్ళు ఇలా అనుకోకపోతే బ్రతకలేరు. ఎక్కడి నుంచో వినిపించింది నా ఇన్నర్ సౌండ్. దేవుడా, ఇది కూడా వచ్చేసింది. కాసేపు బెడ్ మీద వాలాను. సన్నగా నడుము నొప్పి వచ్చింది. అలాగే నిద్రపోయాను కూడా. ఎక్కువ నిద్ర పట్టలేదు నాకు. మెల్లిగా లేచి కూర్చున్నాను. పొట్టలో నొప్పి మొదలైంది. ఇవాళ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఏం కాదు, డాక్టర్ టెన్ డేస్కి టాబ్లెట్స్ ఇచ్చింది కాబట్టి నో ప్రాబ్లం. ఈ పెయిన్ జర్నీ వల్ల వచ్చింది. నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. రౌద్రకి కాల్ చేశాను. చెప్పు హైనస్ అన్నాడు వెంటనే లిఫ్ట్ చేసి తను. ఎక్కడున్నావు అని అడిగాను. నీ దగ్గరికే బయలుదేరాను అని చెప్పాడు రౌద్ర. నిజంగానా? వచ్చే వచ్చే. ఎక్సైట్మెంట్ అయిపోయాను నేను బాగా. ఇంకాస్త నొప్పి లేచింది నాకు. హైనస్ బాగానే ఉన్నావా అని అడిగాడు తను. త్వరగా వచ్చే, టేక్ కేర్. కాల్ కట్ చేశాడు. రౌద్ర అరగంటకి వచ్చాడు. ఇవాళ ఇక్కడే ఉండు అన్నాను తన చేతిని చుట్టుకుని. ఏమైంది? నా తల మీద నిమిరాడు. ఏం లేదు, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, ఆకలిగా ఉంది అన్నాను నేను. ఓకే అని వెళ్ళిపోయాడు తను. కాసేపు తర్వాత ఇద్దరం హాల్లోకి వెళ్ళిపోయాం. నాకు తినిపించవా అన్నాను. అప్ప మమ్మీ హాల్లోనే ఉన్నారు. నాకు ఆకలి అనగానే టైం అవ్వకుండానే రౌద్ర వచ్చేశాడు. అన్నా. తనే కలిపి తినిపించాడు. తను తినిపిస్తున్నంతసేపు తన్నే చూస్తూ ఉండిపోయాను నేను. కళ్ళు ఎగరేశాడు ఏంటి అన్నట్టుగా. ఏం లేదన్నట్టు తల ఊపి చిరునవ్వుతో చూశాను తన్ని. నేను తినిపించాను తనకి. గార్డెన్లో వాక్ చదువు పద అన్నాడు తను నా ముందు చేతిని చాపుతూ. తన చేతిలో చేయి వేసి మెల్లగా తనతో పాటు బయటకు నడిచాను నేను. ఫైవ్ మినిట్స్ కూడా నడవలేకపోయాను. పెయిన్ మళ్ళీ మొదలైపోయింది. మళ్ళీ అదే డౌట్ నాకు. ఉదయాన్నే కదా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను, ఆలోపు పెయిన్స్ ఎలా వస్తాయని ఊరికే ఉండిపోయాను నేను. ఏమైంది అన్నాడు నా ముఖంలో ఇబ్బంది చాటు భావాలని గమనిస్తూ రౌద్ర. ఊహు, నడవాలి అని అనిపించడం లేదు, లోపలికి వెళ్దామా అని అడిగాను. అలాగే అన్నాడు తను. ఇద్దరం ఇంట్లోకి వచ్చేసాం. పెయిన్ కొంచెం కొంచెం ఎక్కువ అవుతూ ఉండిపోయింది.
ఇటు అటు ఇటు బెడ్ మీద కదులుతూ ఉన్నాను. వాష్రూమ్లో నుంచి వచ్చాడు రౌద్ర. వెంటనే నా దగ్గరికి వచ్చేశాడు. హైనస్, పెయిన్గా ఉందా? తన మాటల్లో కళ్ళల్లో కంగారు స్పష్టంగా తెలుస్తుంది నాకు. ఆ సమయంలో అని అనగానే కన్నీళ్ళు వచ్చేసాయి. ఆంటీ ఆంటీ గట్టిగా మమ్మీని పిలిచాడు రౌద్ర. రౌద్ర అరుపులకి కంగారుగా రూమ్లోకి వచ్చింది మా మమ్మీ. మెలికలు తిరుగుతున్న నన్ను చూసి మమ్మీకి అర్థమైపోయింది అసలు విషయం ఏంటో. రౌద్ర హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పి వెంటనే మంచినీళ్ళు తాగింది మమ్మీ, తాగించింది. అంకుల్ ఎక్కడా అని అడిగాడు తను. అప్ప కూడా లోపలికి వచ్చేశారు. అప్పతో పాటు వచ్చిన చందును చూసి షాక్ అయ్యాను. మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేని పరిస్థితి నాది. చందు కార్తీ చెప్పాడు రౌద్ర. అలాగేనన్నట్టు పరిగెత్తాడు చందు. మీ ఇద్దరు కొంతసేపు బయటికి వెళ్ళండి అని చెప్పింది మా మమ్మీ. అప్ప రౌద్ర వెళ్ళాక డ్రెస్ చేంజ్ చేయించింది. తర్వాత వాళ్ళని పిలిచింది మమ్మీ. వెంటనే రౌద్ర నన్ను చేతుల్లోకి తీసుకున్నాడు. నాకైతే పెయిన్ ఎక్కువగా వస్తుంటే అరుస్తూ ఉండిపోయింది గట్టిగా. లిల్లీ అలా గట్టిగా అరవకురా, మమ్మీ ఓదారుస్తోంది, ఓపిక పోతుందని. రౌద్ర ఫాస్ట్గా కిందకి తీసుకువచ్చి కారులో కూర్చోబెట్టి నాతో పాటు కూర్చున్నాడు. మరోవైపు మమ్మీ కూడా కూర్చుంది. లైట్గా పెయిన్ తగ్గింది. రౌద్ర ఛాతీ మీద తలవాల్చి ఒక చేత్తో రౌద్ర చేతిని, మరొక చేయి మమ్మీని మరింత గట్టిగా పట్టుకున్నాను నేను. రౌద్ర నా చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకున్నాడు. మళ్ళీ సడన్గా పెయిన్ ఎక్కువైపోయింది. అదేంటో వస్తూ తగ్గుతూ ఉంది. రౌద్ర చాలా నొప్పిగా ఉంది అని చెప్పాను. ఎంత ఏడుపు ఆపుకున్నా ఆగట్లేదు నాకు. కొంచెం నొప్పి కూడా తట్టుకోలేను నాకు. ఇంత పెద్దగా నొప్పి వస్తుంటే ఫస్ట్ టైం భయం వేసింది. హైనస్ వెళ్తున్నాం కదా, కంగారు పడకు జీరబోయిన స్వరంతో చెప్పాడు తను. రౌద్ర కళ్ళు తిరుగుతున్నాయి నాకు, చాలా నొప్పి వస్తుంది, నాకు ఏదో అవుతుంది, నాకేం కాదుగా బేలగా ముఖం పెట్టాను. కారులో అందరూ నన్ను చూసి బాగా కంగారు పడ్డారు నా మాటలకి. లిల్లీ ఏంటా మాటలు కసురుతూనే ఏడుస్తుంది మమ్మీ నా ఏడుపు చూసి. మమ్మీ నాకు భయం వేస్తుంది అన్నాను. ఏం కాదు లిల్లీ, ఏం కాదు, అంతా సహజమే ఇదంతా అని నా నుదుటిన పట్టిన చెమటలు చీరతో తుడుస్తూ చెప్పింది. సడన్గా పెయిన్ ఎక్కువైంది, తక్కువ అవుతూ ఉంది, మరోసారి ఎక్కువ అవుతూనే ఉంది. రౌద్ర వాలిపోయాను అసలు. అసలు ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు. లిల్లీ ఏం కాదు, నేనున్నాను కదా. హా నా వైపు తల తిప్పి నా కళ్ళలోకి చూస్తూ నా చెదిరిన జుట్టుని సరిచేస్తూ చెప్పాడు రౌద్ర. తన కళ్ళలో బాధ స్పష్టంగా కనిపిస్తోంది నాకు.
అవును, నాకు ఏం కాదు కదా, ఒకవేళ ఏమైనా అయితే అన్నానో లేదో అందరూ అరిచేశారు నా మీద. వాళ్ళ ప్రేమకు చిరునవ్వు వచ్చింది అంతటి ఏడుపులోను. వెంటనే హాస్పిటల్ ముందు కారు ఆపాడు చందు. రౌద్ర తన చేతుల్లోకి తీసుకున్నాడు నన్ను. కింద నడవనివ్వలేదు. రౌడీ, ఒకవేళ నేను చచ్చిపోతే నువ్వు బుజ్జిగడ్డ జాగ్రత్త చెప్పాను నీరసంగా. హైనస్ అంతకంటే మాట్లాడలేకపోయాడు తను. ఫస్ట్ టైం తన కళ్ళల్లో నీళ్లు కనిపించాయి నాకు. తన ముఖాన్ని తడిమి I love you rowdy అన్నాను నేను ఆర్తిగా, ఆ నొప్పిని భరిస్తూనే. లవ్ you two highness నా నుదుటిన ముద్దు పెట్టాడు. అప్పుడు తన కన్నీళ్లు తాకాయి నా చెంపల మీద. కళ్ళు మూసుకుని ఉండిపోయాను. తన కళ్ళతో కన్నీళ్లతో జతకట్టాయి నా కన్నీళ్లు. డెలివరీ వార్డ్ దగ్గరికి వచ్చేసాం. అప్ప ముందే కాల్ చేసి చెప్పడంతో హాస్పిటల్లో డెలివరీ వార్డులో అన్నీ రెడీగా ఉంచారు. లోపలికి తీసుకెళ్ళిపోయారు నన్ను. నేను తన చేతుల్లో అయితే అసలు గట్టిగా పట్టుకుని ఏడ్చేశాను వదలకుండా. నువ్వు క్షేమంగా తిరిగి వస్తావు, అసలు భయపడకు నా తల నిమిరారు. అక్కడ తనని ఉండనివ్వలేదు. బయటికి వచ్చేశాడు రౌద్ర. రౌద్ర బాధపడతాడని అప్పటి వరకు కొద్దో గొప్ప నొప్పిని ఆపుకుని ఓదార్చుకుంటూ ఉన్నా నేను ఇక నా వల్ల కాక గట్టి గట్టిగా అరిచేశాను, ఏడ్చేశాను. తర్వాత మమ్మీ మాటలో తెలిసింది నా అరుపులు వినిపించి అటు రౌద్ర ఇటు అప్ప ఇద్దరు ఎంత కంగారు పడ్డారో అని. మా మమ్మీ చందు వాళ్ళకి ధైర్యం చెప్పడం సరిపోయిందట. సర్జరీ చేయాలి డాక్టర్స్ మాట్లాడుకుంటుంటే నాకు చాలా భయం వేసింది. వాళ్ళు రౌద్ర చేత సైన్ చేయించుకున్నారు. రౌద్ర అప్ప గట్టిగా అరిచాను. ఆపరేషన్ అనగానే నాకు భయం వేసింది. అమ్మా నువ్వు అలా అరవకు, ఏం కాదు ఏం కాదు, మేము ఎంతోమందికి సర్జరీ చేశాం. నా అరుపులకి డాక్టర్స్ బిత్తరపోయారు. నాకైతే ఆ టైంలో పిచ్చి పిచ్చిగా భయం వేసింది. ఒంట్లో ఓపిక లేదు, కానీ ఓపికంటే అక్కడి నుంచి పారిపోయేదాన్ని నేను. నా అరుపుకి బయట ఉన్న రౌద్ర అయితే లోపలికి రావాలని గొడవ చేశాడని నర్సులు మాట్లాడుకుంటుంటే విన్నాను నేను. త్వరగా వచ్చేసి నన్ను తీసుకెళ్ళు అని ఏడ్చుకుంటూ అనుకున్నాను రౌద్రాన్ని తలుచుకుని. నాకు సర్జరీ అంటే భయం, సర్జరీ చెయ్యొద్దు అని అరిచేశాను గట్టిగా. నాలా ఇంతవరకు ఎవరూ లేరట, ఏదేదో చెప్తున్నారు నన్ను ఊరుకోపెట్టడానికి. ఒకవైపు నొప్పి, ఒకవైపు భయంతో బీపీ అయితే లో అయిపోయింది నాకు. వెన్నెముక చివరి భాగంలో ఇంజెక్షన్ చేశారు. అది చేసేటప్పుడు ఆ నొప్పి బాబోయ్ చెప్పడానికి కూడా మాటలు రాలేదు నాకు. తర్వాత అసలు నొప్పి తెలియలేదు నాకు. స్వర్గంలో ఉన్నట్టు నా బాడీ తేలిపోతుంది, నిద్రొస్తున్నట్టు అనిపించింది. నా శరీరం అసలు కదలట్లేదు. అప్పుడే నా కళ్ళకి గంతలు కట్టేశారు. లోపల భయంతో బీపీ చాలా లో అయిపోతుందట. డాక్టర్స్ మాట్లాడుకునేవన్నీ వినిపిస్తూనే ఉన్నాయి నాకు. కానీ నా నోట్లో నుంచి మాటే రావట్లేదు.
కళ్ళు మూసుకున్న నా నిద్ర వచ్చేసింది నాకు. మళ్ళీ వెంటనే కళ్ళు తెరిచాను. నిద్రపో నిద్రలోనే పోతానేమోననే భయం కూడా వేసింది నాకు. కళ్ళకు గంతలు కట్టారు కానీ అయినా కొంచెం కనిపిస్తుంది నాకు. డాక్టర్ చేతికి అంటుకుని ఉన్న బ్లడ్ చూసి వెంటనే గట్టిగా కళ్ళు మూసుకుని ధైర్యంగా ఉండడానికి ట్రై చేశాను. నా బ్లడ్ ప్రెషర్ క్రమేణా క్రమేణా పడిపోవడంతో, ఇదిగో అమ్మాయి, ధైర్యంగా ఉండు, ఏం కాదు, నీ పేరేమిటి చెప్పు, నర్సు మాట్లాడిస్తూ ఉంది నన్ను. లిల్లీ కష్టంగా చెప్పాను. ఆ బ్లడ్ సీన్ నుంచి డైవర్ట్ కాలేకపోయాను నేను. అదేంటి నీ పేరు లీలావతి అని ఉంది? నర్స్ ఆరా తీయడం మొదలుపెట్టింది. నేను ఇక్కడ చచ్చిపోతుంటే వీళ్ళకి నా పేరుతో ఏం పని? పిచ్చి పిచ్చిగా తిట్టుకున్నాను వాళ్ళని నేను. కాదు, నా పేరు లిల్లీ అని కష్టంగా పదాలు పలుకుతూ చెప్పాను ఆ మాట. ఇక మాటలు రాలేదు నాకు. నిద్రాదేవి ఆవహిస్తోంది నన్ను. అప్పుడే కేర్ కేర్ అంటూ లౌడ్ స్పీకర్ వినిపించింది నాకు. లౌడ్ స్పీకర్ ఏంటా అనుకునేరు. నా బుజ్జిగాడు బయటకు వచ్చాడు అన్న హింట్ ఇచ్చేశాడనమాట. డాక్టర్స్ వెయిట్ చూసి పర్లేదు అన్నీ ఓకే అన్న వాళ్ళ మాటలు విని హమ్మయ్య అనుకుంటూ మెల్లిగా కళ్ళు మూశాను పూర్తిగా. ఇక నాకు ఏమీ తెలియలేదు. నిద్రలోకి జారుకున్నాను. గంట తర్వాత నాకు మెలకువ వచ్చింది. నా బుజ్జిగాడు గుర్తొచ్చాడు. చేతితో బెడ్ మీద వెతికాను. చేతికి తగల్లేదు వాడు. బలవంతంగా కళ్ళు తెరిచాను. నార్మల్ రూమ్లోకి షిఫ్ట్ చేశారని అర్థమైపోయింది నాకు. నా ఎదురుగా అప్ప ఉన్నారు. అప్పా చిన్నగా పిలిచాను. సౌండ్ రాలేదు నా నోటి నుంచి. బేబీ డాల్ అప్ప సంతోషంగా నా తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుని ఎలా ఉంది అని అడిగారు. బాగుంది అన్నట్టు తల ఊపాను నేను. బాబు పుట్టాడు. పక్కనే ఉన్న మమ్మీ ముఖంలో సంతోషం కొట్టొచ్చినట్లు కనపడుతోంది నాకు. ఈ మమ్మీలకి అబ్బాయిలంటే ఎందుకంత ఇష్టమో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఫ్యూచర్లో నేను కూడా ఇంతేనా డౌట్ కొట్టింది నాకు. రౌద్ర కోసం నా కళ్ళు వెతికాయి. బాబు ఎక్కడా చూపించు మమ్మీ అని అడిగాను నేను. ఎక్కువ మాట్లాడకూడదు లిల్లీ అని చెప్పింది మమ్మీ. అలాగే అన్నట్టు తల ఊపాను నేను. ఆ తర్వాత అప్ప మమ్మీ బయటికి వెళ్ళిపోయారు. చుట్టూ చూడ్డానికి కూడా ఓపిక లేకపోయింది నాకు. రౌద్ర కనబడలేదని వెతుకుతున్నాను కళ్ళతోనే. అప్పుడే రౌడీ వచ్చాడు నా పక్కకి. నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. తన కళ్ళల్లో ఆ సంతోషం స్పష్టంగా తెలుస్తుంది నాకు. చిన్నగా నవ్వాను తన్ని చూసి నేను. డాడీ వచ్చారు అన్నాడు తన చేతిలో ఉన్న నా బుజ్జిగాన్ని చూపిస్తూ. ఎందుకో తెలియదు కన్నీళ్ళు వచ్చేసాయి నాకు. వాటిని సున్నితంగా తుడిచి నా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. చూడు అంటూ బాబుని చూపించాడు నాకు.
పాల రోజా కలర్లో వాడి శరీరం మెరుస్తోంది. క్యూట్ ఐస్ మూస్తూ తెరుస్తూ ఉన్నాడు వాడు. చిన్న చిన్న పెదవులు, చిట్టి చిట్టి చేతులు, కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉన్నాడు. నేను చేతులు పట్టుకున్నాను వాడివి. వెంటనే నా వైపు వా రావాలి అని రౌద్ర చేతుల్లో నుంచి చూస్తున్నాడు నన్ను. నా దగ్గర పడుకోబెట్టాడు వాణ్ణి. సర్జరీ కదా, లేచే పరిస్థితి లేదు అక్కడ నాకు. మెల్లిగా తల మాత్రం తిప్పి వాణ్ణి చూసుకుంటూ మురిసిపోయాను నేను. రౌద్ర వైపు చూసి కళ్ళతోనే పిలిచాను తన్ని దగ్గరికి రమ్మన్నట్టుగా. నా దగ్గరికి వచ్చాడు రౌడీ. హ్యాపీనా అని అడిగాను కన్నీళ్లతో నవ్వుతూ. ఇంత హ్యాపీ. నా పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. నేను నవ్వాను. మా బుజ్జిగాడు కేర్మన్నాడు. రౌద్ర వెంటనే వాడిని చేతుల్లోకి తీసుకున్నాడు. వాడి ముఖాన్ని నా ముఖం దగ్గర పెట్టాడు. నాకు బోల్డ్ అన్ని కిస్సీలు ఇచ్చాడు నా బుజ్జిగాడు. రౌద్రనే ఇప్పించాడు. Thank you very much నా చేతిని తీసుకుని మరోసారి ముద్దు పెట్టుకుంటూ చెప్పాడు. ఇక్కడ అని అడిగాను పెదవులు చూపిస్తూ. ఇచ్చేశానుగా అన్నాడు నవ్వుతూ. మళ్ళీ కావాలన్నాను మారం చేస్తూ నేను ఈసారి. పెదవుల మీద మరోసారి ముద్దు పెట్టుకుని మెల్లిగా దూరం జరిగాడు. బాగా భయపడ్డావా అని అడిగాను తన్ని. తన స్పర్శలో దూరమైంది దగ్గర వచ్చినట్టు బిహేవ్ చేశాడు మరి. నాకైతే అలా అనిపించింది. చాలు నా నుదుటిన పెదవులు ఆనించి అలాగే ఉండిపోయాడు రౌద్ర. Love you rowdy. నాకు కన్నీళ్ళు ఆగలేదు మళ్ళీ. సున్నితంగా మరోసారి నా కళ్ళు తుడిచాడు రౌద్ర. హైనస్, నువ్వు నవ్వుతూ ఉండాలి చెప్తూ బాబును ముద్దు చేస్తున్నాడు తను. అని నవ్వి వాడికి నాకంటే రెండు కిస్సీలు ఎక్స్ట్రా ఇచ్చా అని మూతి ముడిచేశాను నేను. నా చిన్ను మీద చిన్న పంటిగడ్డిచ్చేశాడు. ఓయ్ అని అరిచాను కోపంగా. ఎవరైనా చూస్తే నవ్వుతారు, చిన్నపిల్లాడి మీద పోటీ ఏంటి నీకు అని అడిగాడు రౌద్ర. వాని నేను చూసుకుంటాలే, నువ్వు నన్ను చూసుకో చాలు, నువ్వు నన్నే చూసుకోవాలి అంటూ కన్నుగీటాను నేను. తన నుదురుతో నా నుదురుకి ఢీకొట్టాడు చిన్నగా రౌద్ర. మా చందు మొదటి నుంచి అంతవరకు లోపలికి ఎందుకు రాలేదు నాకు అర్థం కాలేదు. రౌద్రని అడగాలి అనుకున్నాను నేను. కథ కొనసాగుతుంది. మొత్తానికి మన అల్లరి లిల్లీకి ఓ బుజ్జిగాడు పుట్టేశాడనమాట. ఇక లిల్లీ రౌద్ర హ్యాపీ మూమెంట్స్ చూసేద్దాం. మిస్ అవ్వకుండా చూడండి. ఇంకో ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. ఇక లైక్ చేసి కామెంట్ చేసి మీ ఎంకరేజ్మెంట్ తెలుపుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching this.